తాను మన పార్టీ రాష్ట్ర కేంద్ర కార్యదర్శి అయినటువంటి పుల్లారెడ్డి గారి ప్రాంతంలో నుంచి వచ్చి రామచంద్రయ్యతో ఒక గురువుగా రామచంద్రయ్యను చూసుకొని వెలుగోడు ప్రాంతం నుంచి ఉద్యమంలోకి వచ్చి మన అరుణక్కను ఖమ్మం జిల్లాలో పెళ్లి చేసుకొని ఉద్యమం ఎన్ని ఉడుదలకు వచ్చినప్పటికి కూడా తాను విప్లవోద్యమానికి నిలబడి నడిచినటువంటి వాడు. అలాంటి వ్యక్తులు ఉద్యమంలో కళలను, కళారూపాలను, ప్రజలను ఉవ్వెత్తున లేపడానికి తను గొంతెత్తి పాట పాడితే నిద్రపోయేటోళ్ళు కూడా లేచి కూర్చున్నటువంటి రోజులు ఈనాడు మన బహిరంగ సభలు చాలా తక్కువ. ఆ రోజులలో రాత్రిపూట బహిరంగ సభలు పెడితే వేలాది మంది వచ్చి ఆ సభలో విజయవంతం చేస్తున్నప్పుడు రామారావు అన్న పాట పాడితే అందరూ లేచి కూర్చొని ఒక్కొక్కసారి ఆయన ఉద్రేకానికి పాట పాడితే అప్పటికప్పుడే మనం యుద్ధం చేసే యుద్ధం చేయాలనేటువంటి దృక్పథాన్ని కలిగించినటువంటి వాడు. కళారూపంలో కూడా ఇప్పుడు తమ్ముడు పాట పాడాడు, అన్న పాట పాడితే తూట పేలిందన్నట్టుగా అలాంటి వ్యక్తులు ఈ భారతదేశ విప్లవోద్యమంలో అవసరం. ఆయన లేకపోవడం అనేటువంటిది విప్లవోద్యమంలో కళారూపాలకు కానీ, విప్లవోద్యమంలో తను ఉన్నటువంటి పరిస్థితులు కానీ మనకెంతో నష్టంగా మనం భావించాలి. ఈరోజు ఎంతోమంది నాలుగు రోజులు స్టేజ్ మీద పాడంగానే, నాలుగు పాటలు జర మంచిగా పాడంగానే ప్రభుత్వాలు ఇచ్చే ఆశలకు, ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి తాత్కాలికమైన భృతికి లోనవుతున్నటువంటి పరిస్థితి మనం ఎందరో చూస్తున్నాం. అట్లా కాకుండా కాందూరి తాత తాతగారితో పాటుగా నాగన్న వీళ్ళు ముగ్గురు మన ఉద్యమానికి డెబ్బై నాలుగు నుంచి వీళ్ళు ముగ్గురు కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉద్యమంలో కొనసాగారు. అట్లా మనం కూడా రామారావు లాగా పాటలు పాడి ఆ పాటలను ప్రజలకు వినిపించి ప్రజా ఉద్యమాలను మనం బలోపేతం చేయడానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అరుణోదయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.